దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరు కూడా ఈ వాగ్దానం పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారు, చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ యొక్క పరిచర్యల కొరకు కూడా మీరు మీ యొక్క ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోవాలని ప్రభు పేరట మిమ్మలను వేడుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో ప్రార్థన చేసుకుని దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం అందరం పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనమును చదువుకుందాం. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. దేవుని స్తోత్రం. దేవాది దేవుడు తన శిష్యులతో మాట్లాడుతూ తెలియచేస్తున్నటువంటి మాటలు. దేవుని బిడ్డలారా, మీరు అనాథులు కారు, మీరు ఒంటరి వారు కారు, నేను సదాకాలము మీతో నేను ఉంటానని దేవుడు తన శిష్యులకు వాగ్దానము చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉండే దేవుడు, మనతో ప్రయాణం చేసే దేవుడు, మనకు తోడుగా ఉండే దేవుడు, మనకు సహాయం చేసే అద్భుతమైనటువంటి దేవుడుగా ఆయన ఉంచి ఉన్నారు. కాబట్టి మనలను విడిచిపెట్టే దేవుడు కాదాయన. ఈరోజు మీ ప్రయాణాల్లో మీకు తోడుగా ఉంటాడు ఆయన, మీ కుటుంబ విషయాలలో మీకు తోడుగా ఉంటాడు, మీ ఉద్యోగంలో దేవుడు తోడుగా ఉంటాడు, మీ యొక్క వ్యాపారాలలో దేవుడు తోడుగా ఉంటాడు, మీకు సమస్తంలో కూడా నా దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మలను నడిపించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. కాబట్టి ఏ రోజు కూడా మీరు అనుకోకండి, నేను ఒంటరి వాడను, ఒంటరి దానను అని మీరు అనుకోకండి. ఆయన వాగ్దానం ఇస్తున్నాడు, సదాకాలము నేను మీతోనే ఉంటాను. బంధువులు దూరం అవ్వచ్చు, స్నేహితులు దూరం అవ్వచ్చు, మన దేవుడు మనకు దూరమయ్యే దేవుడు కాదు, మనకు దగ్గరగా ఉండే దేవుడుగా నుంచి ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో అనేక మందితో దేవుడు ఉన్నాడు. యోసేపు చెరసాలలో ఉన్నప్పుడు దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో ఉన్నప్పుడు దేవుడు వారితో పాటు ఆయన ఉన్నారు. సింహాల గుహలో దానియేలు ఉన్నప్పుడు దానియేలుతో దేవుడు ఉన్నాడు.
శిష్యులు దోణిలో ప్రయాణం చేస్తూ ఉంటే ఆ దోణిలో దేవుడు వారితో పాటు ఉన్నారు. వారికి ఎదురైనటువంటి ప్రతి కష్టము నుండి, ఇబ్బంది నుండి, తుఫాను నుండి, సమస్య నుండి దేవుడు వారిని కాపాడి వారికి సహాయం చేసినటువంటి సందర్భాలు బైబిల్ గ్రంథంలో మనం చూడగలం. ఈరోజు మీ జీవితంలో కూడా ఏ కష్టం గుండా మీరు వెళుతూ ఉన్నారో, ఏ యొక్క సమస్యలు గుండా ఈరోజు మీరు వెళుతూ ఉన్నారు, ప్రభు అది చూస్తున్నారు. ప్రభు అంటున్నారు, మీరు ఒంటరి వారు కాదు, నేను మీకు తోడుగా ఉన్నాను, నేను మిమ్మల్ని నడిపిస్తాను, మీకు సహాయం చేస్తాను, మిమ్మల్ని ఆదరిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి వాగ్దానం చేస్తున్నటువంటి దేవుడు నమ్మకమైనటువంటి వాడు, ఆయన ఖచ్చితంగా మనకు తోడుగా ఉండి సహాయం చేస్తారు. అటువంటి కృప పరిశుద్ధ ఆత్మదేవుడు మనకు సహాయం చేసి ఎల్లవేళలా మన ప్రతి విషయాలలో తోడుగా నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇద్దరు మాకు ఇచ్చిన అయా శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ఈ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చండి అయ్యా, మాకు తోడుగా ఉండండి, మమ్మల్ని నడిపించి నీ కృపలో భద్రపరిచి సహాయం చేయమని. ఈరోజు ఎవరెవరైతే అయ్యా ఉద్యోగాల కోసం, అయ్యా వారి కుటుంబ సమస్యల కొరకు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల కొరకు, వారికి వ్యాపారాల కొరకు, ఎడ్యుకేషన్ కొరకు, భవిష్యత్తు కొరకు, గర్భఫలం కోసం, వివాహం కోసం ఎంతమంది అయితే ప్రార్థన చేస్తున్నారు వాళ్ళందరికీ సహాయం చేసి వారికి తోడుగా ఉండి నీ మెండైన దీవెనలు వారికి దయచేయమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చి ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.